ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ వేదికలో అందిన అర్జీల సత్వర పరిష్కారమే లక్ష్యంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా అధికారులను ఆదేశించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్లలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ ద్వారా జిల్లా నలుమూలల నుండి వచ్చిన అర్జీదారుల నుండి అర్జీలను కలెక్టర్ కృతికా శుక్లా స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్ సూరజ్, జిల్లా రెవెన్యూ అధికారి అర్జీలను స్వీకరించారు. సోమవారం నిర్వహించిన పీజీఆర్ఎస్ లో నూట ముప్పై రెండు అర్జీలు అందాయని తెలియపరిచారు.
ఫస్ట్ టైం ఇది. ఇంతకుముందు చేసేవారు కాదు కదా సిపి బ్రౌన్కి. పిల్లలు రండి.
పర్లేదు ఇలా ఏరే రేటు ఎవరన్నా వస్తే వాళ్ళకి అమ్మి మాకు ఇవ్వాలని ఆయన ఆలోచన అర్థం కావట్లా. ఆ జనమేమో టైం అయిపోయింది అడగండి, అది మళ్ళీ మనం.
వాళ్ళంతా వేరే వాళ్ళు భూమిని అడగడానికి వాళ్ళకి ఏం లేదు. వాళ్ళ మాకు సాయంత్రం అయితేనే మంచిగా వాళ్ళు ఏదైనా మేము భూములు గొడవలు ఏ వేరే వాళ్ళు.